ఇది ఒక మిస్టరీ. వేల సంవత్సరాలుగా మన పురాణాల్లో వర్ణించబడిన ఒక మహానది, వేదాల్లో శక్తిగా స్తుతించబడిన పవిత్ర నది. కానీ నేడు మన కళ్ళ ముందు కనిపించని ఒక అంతర్యమైన రహస్యం. ఋగ్వేదంలో వేలాది సార్లు ప్రస్తావించబడిన ఈ నది గురించి భారతీయులకే కాదు, శాస్త్రవేత్తలు, పురావస్తు పరిశోధకులు, ఇలాంటి మిస్టరీని సాల్వ్ చేయాలనుకునే అందరికీ ఎన్నో ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉన్నాయి. సరస్వతి నది నిజంగా ఒకప్పుడు ప్రవహించిందా, లేక కేవలం మానవ మేధస్సు సృష్టించిన ఒక పురాణ గాథేనా? ఇండియన్ సూపర్ కంప్యూటర్ల సహాయంతో ఈ నదిని గుర్తించారట. నాసా ఉపగ్రహ చిత్రాల్లో దీని ఆనవాళ్లు కనిపించాయట. మరి నిజంగా ఏమిటి, ఏం జరిగింది నదికి? ఇది భూమిలో కలిసిపోయిందా, లేక ఇంకా ఎక్కడో రహస్యంగా దాగి ఉందా? ఈ వీడియోలో మనం సరస్వతి నదికి సంబంధించిన అన్ని అనుమానాలకు సమాధానాలు వెతుకుతాం. మీకోసం ఒక అద్భుతమైన ప్రయాణం, వేల సంవత్సరాల వెనక్కి, పురాణాల నుంచి శాస్త్ర విజ్ఞానానికి. రెడీగా ఉండండి, ఎందుకంటే ఇది మీకు తెలియని భారతీయ చరిత్రలో అతి గొప్ప మిస్టరీలో ఒకటి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel SaradagaKasepu. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. దేశంలో గంగా, యమున, నర్మదా, కావేరి, భీమరథి, సరస్వతి, గోదావరి, కృష్ణ, తపతి, తుంగభద్ర, సింధు, ప్రాణహిత తదితర పన్నెండు జీవనదులు ప్రవహిస్తున్నాయి. వీటినే పుష్కర నదులు అంటారు. ఈ పన్నెండు నదులకు పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు వస్తుంటాయి. ఈ పుష్కరాలు కూడా రాసులను అనుగుణంగా నిర్వహిస్తుంటారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది సరస్వతి పుష్కరాలకు సిద్ధమవుతుంది. మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్న సరస్వతి నది పుష్కరాల ఏర్పాట్ల కోసం ఇరవై ఐదు కోట్ల నిధులు మంజూరు చేసింది. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు కాళేశ్వరం వద్ద సరస్వతి నది ప్రవహిస్తున్న ఆనవాళ్లు ఎక్కడా కనిపించలేదు. అక్కడ నది ప్రవహిస్తున్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. మరి ఈ పుష్కరాల సంగతి ఏంటి? ఇవి ఎందుకు? మరోవైపు యూపీలోని ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. అక్కడ యమునా, గంగా నది కలుస్తాయి. త్రివేణి సంగమం అంటే మూడు నదుల కలయిక. కానీ ప్రయాగ్రాజ్లో కనిపించేది రెండు నదుల కన్నా ఎక్కువ లేదని అనుమానం కలగకమానదు. కానీ భక్తుల విశ్వాసంపై దెబ్బకొట్టే ప్రయో పరిశోధనల ప్రకారం అక్కడ ప్రవహించే మూడో నది సరస్వతి అని, ప్రయాగలో సరస్వతి నదిపై కనిపించకుండా అంతర్వాహినిగా ప్రవహిస్తున్నదన్నది హిందువుల విశ్వాసం. అసలు సరస్వతి నది ఉందా లేదా అనే అంశంపై ఏళ్లుగా వాదోపవాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. సరస్వతి నది అంతర్ధానమైన ఈ నది ఉనికి ఇప్పటికీ ఉందని చాలామంది నమ్ముతారు. హర్యానాలో పుట్టిన సరస్వతి నది గుజరాత్లోకి ప్రవేశించి రన్ ఆఫ్ కచ్ వద్ద సముద్రంలో కలిసేదట. పవిత్రమైన చతుర్వేదాలలో ఒకటైన ఋగ్వేదం అత్యంత పురాతనమైంది. ఋగ్వేదంలోని నలభై ఐదవ శ్లోకంలో సరస్వతి నది ప్రస్తావన ఉంది. సరస్వతి ఉత్కష్టమైందని, నిండుగా ప్రవహిస్తుందని ఇలా ఋగ్వేదంలో మొత్తం డెబ్బై రెండు సార్లు సరస్వతి నదిని స్తుతించారు. ఇక సరస్వతి నదిని సింధుమాత అని కూడా పిలుస్తారట. ఎందుకంటే నదులకు తల్లి అని అర్థం. మహాభారతంలోని శల్వపర్వం ప్రకారం కురుక్షేత్ర సంగ్రామంలో బలరాముడు పాల్గొనలేదు. ఆ సమయంలో ఆయన యాత్రలో ఉన్నాడు. ద్వారక నుంచి మొదలైన ఆ యాత్ర వినాశన్ అనే ప్రాంతానికి చేరుకున్నాక అక్కడ సరస్వతి నది అంతర్ధానం అయిపోయినట్లు గుర్తించారు.
ఇప్పుడు ఆ ప్రాంతం దారి ఎడారిలో ఉంది. saraswati నది మనుగడ గురించి తెలిస్తే హరప్పా వేద నాగరికత సరిహద్దుల గురించి తెలుస్తున్నదని పురాతత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నమాట. నిజానికి ఈ సరిహద్దు తూర్పు ఆఫ్ఘనిస్తాన్ నుంచి సింధు, గంగా, యమున ప్రాంతాల వరకు విస్తరించి ఉంది అని అంటారు. తూర్పు ఆఫ్ఘనిస్తాన్లో saraswati నది పుట్టిందని, అక్కడ దాన్ని హర్షకృతి అని పిలుస్తారన్నది కొందరి వాదన. హర్షకృతి నుంచి saraswati అని పేరు వచ్చిందని, ఋగ్వేద కాలంలోనే ఆ నది ఒడ్డున ప్రజలు నివసించి ఉంటారని చెప్తారు. ఇక శ్రీమద్భాగవతం ప్రకారం మానస సరోవరం, బిందు నారాయణ, పంప, పుష్కర సరోవరాలు హిందువులకు పవిత్రమైనవి. ఇక రన్ ఆఫ్ కచ్లోని నారాయణ సరోవరం విష్ణు సంబంధమైనది. దాని సమీపంలోనే saraswati నది ప్రవహించేదని చెప్తారు. saraswati నది ప్రవాహంతోనే ఈ సరోవరం నిండేదట. మరికొందరి ప్రకారం saraswati నది బ్రహ్మకుమార్తె. ఆమె కౌశంబి రాజ్యానికి చక్రవర్తి అయిన పురారువ మహారాజుకు ఆకర్షితురాలైందని, ఈ విషయం బ్రహ్మకు తెలిసి కోపంతో సరస్వతిని మాయమైపోవాలంటూ శపించాడని కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక పురాణ వర్ణనల ప్రకారం saraswati నది చాలా గంభీరమైంది. పర్వతాలలో పుట్టి సముద్రంలో కలుస్తుంది. అయితే saraswati నది రూపం కాదు, దేవతా రూపమని భక్తుల విశ్వాసం. మరోవైపు ప్రస్తుత సింధు నదే నాటి saraswati నది అని మరికొందరు నిపుణుల అభిప్రాయం. ప్రస్తుతం హర్యానాలో saraswati పేరుతో ఒక నది ప్రవహిస్తుంది. కానీ అది పర్వతాల్లో పుట్టింది కాదు, సముద్రంలో కలిసేది అంతకన్నా కాదు. హర్యానాలో saraswati నది జన్మస్థలం యమునా నగర్లోని ఆదిబద్రి. ఆ నది హర్యానా, రాజస్థాన్, పాకిస్తాన్ మీదుగా ప్రవహించి శివాలిక్ పర్వత శ్రేణుల వద్ద కచ్ వద్ద సముద్రంలో కలుస్తుంది. అందుకే saraswati నదిపై అనేక సందేహాలు ఉన్నాయి. దాని ఉనికిపై శతాబ్దానికి పైగా చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు, భూగర్భ శాస్త్రవేత్తలు మధ్య చర్చ నడుస్తూనే ఉంది. ఇక హిందువుల విశ్వాసం ప్రకారం గంగా, యమున, saraswati ప్రయాగరాజ్లో సంగమిస్తాయి. అక్కడ ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అక్కడ యమునా నది నీళ్లు నల్లగాను, గంగా నది నీళ్లు గోధుమ రంగులోను, అయితే saraswati నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంటుందని స్థానికుల నమ్మకం. భౌగోళిక ఒడిదుడుకుల కారణంగా saraswati నది ఏకరీతిలో ఉండదన్నది మరికొందరి వాదన. ఇదిలా ఉంటే saraswati నది హర్యానాలో పుట్టి కచ్ ఎడారి వైపు ప్రవహిస్తే ప్రయాగ్రాజ్లోని అంతర్వాహినిగా ప్రవహించే saraswati నది సంగటెంత అన్నది అనుమానం కలుగక మానదు. అయితే ఆదిబద్రి వద్ద జన్మించే saraswati రెండు పాయలుగా విడిపోయి ఒకటి రాజస్థాన్లోని కురుక్షేత్రం మీదుగా ప్రయాగరాజ్ వైపు ప్రవహిస్తుందని, మరోపాయ రోహ్తక్ జిల్లాలోని కార్నల్ రాజస్థాన్లోని చురు మీదుగా ప్రవహించి కచ్ వద్ద సముద్రంలో కలుస్తుందని మరొకరి వాదన. ఇదిలా ఉంటే పరిశోధనలు సైతం saraswati నది ఉనికి గురించి స్పష్టంగా చెప్పలేకపోయాయి. కొందరు శాస్త్రవేత్తలు రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా హిమాలయాల నుంచి కచ్ వరకు saraswati నది ద్వారా అవక్షేపాలు ఉన్నాయని గుర్తించారు. వాటి ఆధారంగా saraswati నది వర్షాధారం కాదని, హిమనీ నది అని తేల్చారు. కాలక్రమంలో సింధు, saraswati నదులు పశ్చిమం వైపు మళ్ళాయని, దారి ఎడారి విస్తరించడంతో saraswati నదిగా పూర్తిగా అదృశ్యమైందని వారి మాట. వాతావరణంలో వచ్చిన మార్పులు కూడా saraswati నదిని కనుమరుగయ్యేందుకు కారణమైందని మరికొందరి వాదన. సో ఇంతకు saraswati నది ఆనవాళ్ళను తెలుసుకునేందుకు రెండు వేల రెండులో కేంద్ర ప్రభుత్వం ఇస్రో, పురావస్తు శాఖ, గ్లేసియాలజిస్టులతో కూడిన బృందాన్ని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సభ్యులు రాజస్థాన్తో పాటు సరిహద్దు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించి సమాచారాన్ని సేకరించారు.
దాని ఆధారంగా రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఎనిమిదిన ఒక నివేదిక విడుదల చేసింది. అందులో భూగర్భ జలాల అట్టడుగున ఉండే జోధ్పూర్లో నూట ఇరవై నుంచి నూట యాభై మీటర్ల లోతులోనే పద్నాలుగు చోట్ల ఇవి ఉన్నట్లు చెప్పారు. మరోవైపు జైసల్మేర్లోని పది ప్రాంతాల్లో భూగర్భ నీటి నమూనాలు పరిశీలించగా ఆ నీరు పంతొమ్మిది వందల నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటిదని Bhabha atomic nuclear research centre తేల్చిందని రిపోర్ట్లో స్పష్టం చేశారు. ఈ లెక్కన ఆ ప్రాంతంలో సరస్వతి నది ప్రవహించి ఉంటుందన్న అంచనాకు వచ్చారు. సో మొత్తం మీద సరస్వతి నది ఉనికి నిరంతరం చర్చనీయాంశం. ఆ నది కనుమరుగైన అంతర్వాహినిగా ప్రవహిస్తున్న హిందువులకు అదో నమ్మకం, ఎవరూ కాదనలేని విశ్వాసం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Please subscribe my channel. Thank you.